హలో హాయ్ అండి, welcome back to V L family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి మా షే మా కంపెనీలో, బీరువా కంపెనీలో పువ్వులు అనమాట. మందార చెట్లు చాలా వేశారు. సో మాకు ఎప్పుడు పువ్వులకు లోటు రాలేదనమాట. ఎప్పుడు పువ్వులు ఉంటానే ఉంటాయి, మందార పువ్వులు. ఎప్పుడు ఈ బిజీ బిజీ లైఫ్లో మనం అట్లీస్ట్ దేవుడి దగ్గర ఒక నిమిషం ఒక కళ్ళు మూసుకొని ఒక ధ్యానం కానీ, కొంచెం పూజ కానీ, మనకు నచ్చింది కానీ, మన మనస్ఫూర్తిగా ఏదైనా నచ్చింది చేస్తే నిజంగా ప్రశాంతంగా ఉండేది. ఎందుకంటే అంతా కూడా హడావడి బిజీ బిజీ లైఫ్ అనమాట. సో నేను ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ అయితే నేను పూజతోనే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా పువ్వులు వచ్చేసి ఏదైనా పువ్వులు ఎక్కువ ఉంటే నిజంగా బాగా పూజ చేసుకోవాలనిపిస్తుంది. అందరూ ఇలాగే చేసుకోవాలని లేదు, నా చిన్నది దేవుడి మందిరం, దేవుడిగా
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవమునిప్రవరార్చితలింగం.
చిన్నదా పెద్దదా అని కాకపోయినా ఎంత మనస్ఫూర్తిగా ఎంత కళగా చక్క ఫోటో పెట్టైనా కళగా పూజ చేసుకుని అది నిజంగా అలా చూస్తూ ప్రశాంతంగా బ్రెయిన్ కూడా ప్లెజెంట్గా ఉంటుంది. సో నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఉంటే బాగుంటుందని అనుకున్నాను, కుదరినప్పుడు మనం ఉన్న దాంట్లో చిన్న గుడిసైనా ఉంటే చాలు మనకి అని చెప్పేసి అనుకుంటాం కదా. నేను అందుకే ప్రౌడ్గా ఫీల్ అవుతాను. నా చిన్న ఇల్లు ఎలా ఉన్నా సరే నాకు అంత ఇష్టం అనమాట. సో ఏంటంటే నేను ఇంకా నా ఈ డే మండే నేను కంపల్సరీ పూజ చేసుకుంటాను అనమాట. వీరభద్రుల దగ్గరికి వెళ్దామంటే నాకు కుదరలేదు. ఇంకా సో నేను పూజ మామూలుగానే ఇంకా చేసేసుకున్నాను. ఈరోజు వచ్చేసి బండి ఆయన వచ్చారనమాట. ఈయన దగ్గర కూడా పో అమ్మ తల్లి షాపింగ్ ఈయన దగ్గర కూడా వదలవా అని మీరు అంటారేమో, ఎందుకంటే ఆయన దగ్గర నేను తీసుకుంటానండి. అప్పుడప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నారనమాట. ఆయన ఎప్పటి నుంచి మా పెళ్ళైన కొత్తలో కాడి నుంచి వస్తారు. సో నేను ఆయన కూడా రీజనబుల్గానే ఇస్తారు. ఆ క్లిప్స్ వచ్చేసి మామూలుగా అయితే బయట అయితే టెన్ రూపీస్, కానీ ఆయన రెండు కలిపి టెన్ రూపీస్ ఇస్తారు. అండ్ బాగా ఇస్తారనమాట. ఇంకా మనం ఏంటంటే ఒక్కో రోజు ఒక్కోసారి అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంటుందండి. ఏదైనా మనం ఎక్కడికైనా హాస్పిటల్ కానీ బ్యాంకులు కానీ వెళ్ళామంటే అస్సలు పని జరగదు. వెళ్ళే మనం ఎప్పుడు వెళ్తామో తెలియదు, కానీ రావడం అయితే మన చేతుల్లో ఉండదు. ఇంకా అలాగా నాకు ఈ రోజు అంతా డిస్టర్బెన్స్గా అనిపించింది అనమాట. వెళ్ళిన డబల్ పని అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పనులు అవ్వకపోయి మళ్ళీ తిరిగి రావడము, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవి మర్చిపోవడం, స్టాంపులు మర్చిపోవడం, చెక్కులు మర్చిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. పక్కన దగ్గరే ఇలా బ్యాంక్ కాకపోయినా మనం అనుకున్న పని అక్కడ త్వరగా అవ్వకపోతే పడే టెన్షన్ ఉంటుంది చూడండి, మామూలు టెన్షన్ కాదు. ఈలోపు మా బావతో ఉండే తిట్లు ఉంటాయి చూడండి, అవి మామూలుగా ఉండవు. సో నేను అలాగా అంతా వంట గట్రా చేసుకుని సుశాంత్కి లంచ్ పెట్టుకొని నేను ఎంత చేసుకొని చందబోతుకి ఇంకా అలాగా బిజీ బిజీ అయిపోయింది. ఎందుకో ఈరోజు అంతా డిస్టర్బెన్స్గా అనిపించిందండి. కానీ ఎంత డిస్టర్బెన్స్గా అనిపించుకున్నా కంపల్సరీ ఆ పూజ చేసుకున్నప్పుడు ఆ కొంచెం సేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటాను చూడండి, బాగుంటాయి అనమాట. ఏదో వచ్చేసి కుక్కర్తో కుస్తీలు పడుతున్నాను అనమాట. ఏంటంటే ఏదో సాధించేసాను ఆ కుక్కర్ మూత బిగించేసి అన్న ఫీలింగ్ అనమాట. ఏదో పెద్ద నేను ఏదో సాధించేసానని. ఎందుకంటే ప్రతిదీ మనం అందరు మగవాళ్ళ మీద ఏం ఆధారపడతాం, చిన్న చిన్నవి మనం చేసుకుంటాం కదా. నాకు తెలిసి చాలామంది ఈ యూటీ ఈ ఛానల్ చూసేవాళ్ళు ప్ర- చాలామంది అలాగే నాకు తెలిసి బాయిష్గా ఉంటారు నాకు తెలిసి. నేను కూడా అలాగే ఉండాలని అనుకుంటాను. ఏదైనా గ్యాస్ బండి వచ్చిందనుకోండి, బావా గ్యాస్ బండి లోపల పెట్టు అని అనే బదులు ఒక్కోసారి నేను గ్యాస్ బండి ఎత్తుతూ ఉంటాను. ఆయన అలా చూస్తాడు, బాగానే ఎత్తుతున్నావు కదా మరి నాకె నా ముందు ఎందుకు ఏమీ ఎత్తలేని దానిలాగా అలా చేస్తావు అని చెప్పేసి షాక్ అవుతారు. ఏదైనా మనం స్ట్రాంగ్గా ఉండాలని స్ట్రాంగ్గా తినాలి. నిజంగా ఎంత హెల్తీగా తింటే అంత హెల్తీగా ఉండాలి. ఎందుకంటే మనం బాగుంటేనే కదా ఫ్యామిలీ బాగుంటుంది. ఎందుకంటే మనకు హెల్తీ ఆరోగ్యం బాగోకపోతే ఇంట్లో ఎవరు చూస్తారు చెప్పండి. అది చాలా నరకం నిజంగా. అందుకని మనం హెల్తీగా ఉండి హెల్తీగా ఉంటేనే కదా సో ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుంది అలాగని అంటారు నిజంగా. కానీ నేను ఈ మధ్యకాలంలో హెల్త్ గురించి అసలు చాలా అశ్రద్ధగా ఉన్నాను. నేను ఇంకా కొంచెం మెయింటైన్ చేయాలి ఈసారి నుంచి. సో ఇది వచ్చేసి పెసరపప్పు చారు అనమాట. నేను పెసరపప్పు టమాటా పెసరపప్పు చారు చాలా ఫేమస్ మాకు ఆంధ్రాలో, మాకు ఇష్టంగానే పెట్టుకుంటారు. మా ఏరియాలో అయితే బాగా పెట్టుకుంటారు. అండ్ పెసరపప్పు చారు అనమాట. టమాటా పెసరపప్పు వేసి ఉడకపెట్టేస్తాను. తర్వాత ఉడికిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ వేసి పసుపు ఉప్పు వేసి పొయ్యి మీద కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని ఎంతలా కావాలో అంత వేసుకుని బాగా మరగపెట్టేసుకోవాలన్నమాట. చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా హెల్తీ అనమాట. చంటి పిల్లలు కూడా తినొచ్చు, ఈజీగా ఉంటుంది, డైజెస్ట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఎవరో మా మామయ్య వాళ్ళ ఇంటికాడ కాశీకి వెళ్ళారనమాట ఒక ఆవిడ. సో ఆవిడ నేమ్ కూడా నాకు తెలియదు, కానీ ఆవిడ నాకు గుర్తుగా పంపించారనమాట ప్రసాదం అండ్ గంగాజలం పంపించారు. చాలా thanks అండి గంగాజలం అండ్ ప్రసాదం పంపించినందుకు. ఇంక ఇది వచ్చేసి మేము కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట అండి. కాకరకాయ ఫ్రై ఆయనకి చాలా రోజులైంది కాకరకాయ ఫ్రై పెట్టి. సో నేను అందుకని ఇంకా ఫ్రై చేస్తున్నాను. పెసరపప్పు చారు అండ్ కాకరకాయ ఫ్రై is ఈరోజు మెనూ అనమాట మా ఇంట్లో. అండ్ ఇంకొకసారి వచ్చేసి నేను పచ్చడి చేస్తాను, ఫ్రైస్ చేస్తాను, అవి అన్నీ చేస్తాను అనమాట. ఏంటి ఇద్దరు తినేదానికి ఇన్ని ఐటమ్స్ అవసరమా అని అంటారేమో, కానీ నేనైతే అలా తినే ముద్ద నేను అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ చేయాలని అనుకుంటాను. నాకు ఇష్టం అనమాట అలా చేసుకోవడం. ఇంకా అలా చేసుకున్నాను అనమాట. ఏంటోనండి నిజంగా చికా చికాగ్గా చిరాగ్గా అనిపించింది. అయితే ఏముందండి, అన్నీ స్ట్రెస్ బస్టర్స్ అన్నీ ఇంకా వదిలేయాలి. నా వీడియో ఇంక తీసుకొని హడావుడిలో పడిపోతే ఇంకా అన్నీ మర్చిపోతానమాట. ఇంకోటి ఏంటంటే నేను ఆంధ్ర ఆంధ్ర కోడల్ని, తెలంగాణ ఆడపడుచునమాట. సో ఇందులో నా వీడియో చూసేవాళ్ళు తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మా తెలంగాణ వాళ్ళు, సో తెలంగాణ వాళ్ళు మా వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎవరైతే నేను తెలంగాణ ఏ ఏరియా నుంచి చేస్తున్నారో. అండ్ అది నా పెసరపప్పు చారు పొంగుతుంది. పెసరపప్పు చారు చాలా టేస్ట్గా ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, టేస్ట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అసలు తిన్నట్టే ఉండదు, ఎంత తిన్నా సరే సై అలా వెళ్ళిపోతుంది అనమాట. నాకు భలే ఇష్టం. ఆ తాలింపు పెట్టినప్పుడు కొంచెం మనం ఎక్కువ మామూలుగానే ఫ్రై చేయకుండా బాగా కొంచెం రోస్ట్గా, బ్రౌన్ కంటే ఎక్కువగా రోస్ట్గా అయ్యిందంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో నేను దాన్ని గట్టి తాలింపు అని అంటాను అనమాట. ఎందుకో నాకు అలా అలవాటు అయిపోతుంది, గట్టి తాలింపు గట్టి తాలింపు గట్టి మేళం అన్నట్టుగా గట్టి తాలింపు అని నేను అంటాను అనమాట. పెసరపప్పు చారు గుమగుమలాడే పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. అండ్ ఇది మా సుశాంత్ అయితే నిజంగా గ్లాసులు వేసుకుని తాగేసాడు అనమాట. అంత ఇష్టం. నేనైతే ఒక బౌల్లో రైస్ వేసుకొని ఫుల్గా పెసరపప్పు చారు వేసుకుని అందరూ కాకరకాయ ఫ్రై వేసుకుని తింటే ఉన్నదండి.
నా నోరైతే ఊరిపోతుంది. నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నా నా వీడియో అది చూసినంతసేపు భలే అనిపించింది. కానీ బ్యాంక్‌కెళ్ళాలి కాబట్టి తిన్నా తినబోయినా గబగబ గబ తినేసి ఇంకా హ హడ షు హడావిడిగా పరిగెట్టాననమాట. ఇంకా బిజీ బిజీ లైఫ్‌లో ఇవన్నీ కామన్ కదా! మరి ఆడవాళ్ళంటే నిజంగా ఏం చేస్తారులే అని అనుకుంటాం కానండి, నిజంగా చాలా కష్టమని కాదండి. మన వాళ్ళ గురించి మనం కష్టపడితే ఏం అనిపించదు. కానీ ఒక్కొక్కసారి ఆహ్, హెల్త్ గురించి కూడా మనము చిన్నప్పుడు అన్ పట్టించుకోము పెద్ద మామూలుగా అయితే. అన్న అమ్మ ఏదైనా చేస్తుంటే, ఆ! ఏదో చేస్తుందిలే అని అనుకుంటాం. కానీ ఒక ఏజ్‌కొచ్చిన తర్వాత మనం కూడా ఆ స్టేజ్‌కొచ్చిన కానీ మనకు అర్థం కాదు. అమ్మ చేసిన బాధ్యతలేంటో, అమ్మ చేసిన త్యాగం ఏంటో నిజంగా నాకు చెప్తుంటే అప్పుడు అర్థమవుతుంది. మా అమ్మ నిజంగా చాలా చూసేదనమాట. నాకు ఇప్పుడు నాకు పిల్లలు పుట్టి పెద్దవాళ్ళయ్యి వాళ్ళు పంపించిన వాళ్ళ గురించి, నా ఇంటి గురించి చూసుకుంటే ఇప్పుడు నాకు అనిపిస్తుందనమాట. సెల్యూట్ నిజంగా ప్రతి అమ్మకి, ప్రతి డ్యాడీకి కూడా. ఎందుకంటే ప్రతి డ్యాడీ, మమ్మీ కూడా అలాగే ఆలోచిస్తారు కదా! సో, ఏదైనా ఆహ్, చే ఒక్కసారి ఎళ్ళి అమ్మకి కానీ, అమ్మ నాన్నకి కానీ ఒక్క గట్టి హగ్ ఇవ్వండి. Thank you నాన్న, thank you అమ్మ అని చెప్పేసి ఒక్కసారి చే అని చెప్పేసి అనండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ డే అంతా హ్యా- చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, అదే మీరిచ్చిన పెద్ద గిఫ్ట్ అమ్మకి, నాన్నకి. ఇదొచ్చేసి అన్నయ్య నాకు పంపించాడనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నీకు గిఫ్ట్ కొంటానని చెప్పేసి అని అన్నాడు. ప్రస్తుతానికి ఇది కొంటాను, తర్వాత నీకు ఇంకో పెద్ద గిఫ్ట్ ఉంటుందని, సర్ప్రైజ్ ఉంటుందని అని చెప్పేసి అన్నారనమాట. నాకు తెలీదు, మామూలుగా కార్ట్లో యాడ్ చేయమని అని అన్నాడు మంచిదన్న చూసుకుని. సో అని చెప్పేసి నేను యాడ్ చేశాను. ఇంకా ఆహ్, నిజంగా వస్తుంది అని అనుకోలేదు, కానీ సడన్గా పార్సిల్ వచ్చిందనమాట. బా అనిపించింది. ఏదైనా చిన్న పుట్టింటి నుంచి చిన్న పిన్నీస్ వచ్చినా సరే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అది ప్రౌడ్గా అనిపిస్తుంది నిజంగా. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నయ్య ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు ఏ విధంలోనే నాకు ఇచ్చేయలేదు, ప్రతి దాంట్లో నాకు సపోర్ట్ చేశాడనమాట. అమ్మ వాళ్ళైతే అన్న సైడ్ నుంచి కూడా నాకు మంచి సపోర్ట్ ఉంటుంది. అది నిజంగా ప్రతి ఆడపిల్లకి ఉండాలి కదా. అది లేకపోతే భర్త సపోర్ట్ అయినా ఉండాలి, బా తల్లి పేరెంట్స్ సపోర్ట్ అయినా ఉంటేనే కదా ప్రతి ఆడ ఇది ఏ సపోర్ట్ లేకపోయినా మనకు మనం అనేది గట్టిగా దృఢంగా ఉండి మనకు మనం సపోర్ట్ చేసుకుంటూ మూవ్ ఆన్ అవ్వాలండి. ఏ విషయంలోని మనం ఆగిపోకూడదు. ప్రతి ఒక్కరిలోనే ప్రతి ప్రత్యేకత ఉంటుందన్నమాట. మనం ఏం చేయగలం అని చెప్పేసి మనకు మనం ఆలోచించి మనకు మనం ఆ ప్రత్యేకత ఏంటి అన్నది బయట చూసుకోవాలి, ఆలోచించాలి, కష్టపడాలి. ఏదైనా కష్టపడకుండా.
Thanks అన్నయ్య, thanks for the gift. Gift వచ్చేసింది నాకు. గ్రానారో గ్రినారో మైక్ అనమాట. Thanks for the gift. ఇది మా అన్నయ్య తరపు నుంచి నాకు గిఫ్ట్.
సో గ్రినారో మైక్ ఎలా ఉందో రివ్యూ నేను తర్వాత ఏంటన్నది చెప్తాను. ఇది మాకు వచ్చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయిందన్నమాట. Thanks అండి, thanks అండి ఎవ్రీ ప్రతి ఒక్కరికి thanks. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా.
అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. తెలియని వాళ్ళకి ఏంటంటే పైన నా నేమ్ దగ్గర, ఛానల్ నేమ్ దగ్గర బెల్ ఐకాన్ ఉంటుంది అనమాట. ఆ బెల్ ఐకాన్ ఒక్కసారి ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ పూర్తిగా వస్తాయి. ప్లీజ్ తరువుగా పూర్తిగా చూడండి. ప్లీజ్ నాకు ఒక చిన్న హోప్ ఇవ్వండి, నేను పర్వాలేదు బాగా చేస్తున్నాను. చాలామంది అంటున్నారు బాగా చేస్తున్నావు, ఆ వంట బాగుంది, ఆ డ్రెస్ బాగుంది అని చెప్పేసి. చాలా thanks అండి ఇప్పుడు దాకా నాకు లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు, కామెంట్ పెట్టినందుకు.